Hello friends, ఇప్పుడే అందిన వార్త ఏంటంటే గ్రాండ్ ఫినాలేలో ఇప్పుడు ఈరోజు ప్రియాంక అర్జున్ ఇద్దరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారు. అర్జున్ ఏమో sixth position, Priyanka fifth position, ఇద్దరు బయటకు వచ్చేసారు. ఫోర్త్లో ఉన్న యావర్, ఇంకా ఫో నలుగురు ఉన్నారు కదా, పదిహేను లక్షలు బిగ్ బాస్ ఆఫర్ చేశారంట. ఇంతకుముందు అయితే పది లక్షలే నాలుగో స్థానంలో ఉన్న వ్యక్తికి ఆఫర్ చేసింది, ఇప్పుడైతే పదిహేను లక్షలు పంపించారంట. అది ఆఫర్కి మరి వాళ్ళ ఎవరు వెళ్ళి ఉంటారని మీరు గెస్ చేస్తున్నారు? యావర్ ఫ్యాన్స్కి పండగ, ఎందుకంటే యావర్ పదిహేను లక్షలు తీసుకున్నాడు. ఒకవేళ ఉత్తగా బయటకు వచ్చే కంటే కూడా, ఎందుకంటే విన్నర్ పొజిషన్ అయితే యావర్కి రాదు, ఈ పదిహేను లక్షలు తీసుకొని వెళ్ళటం మంచిది అనుకున్నాడు. యా యావరు స్మార్ట్గానే ఆలోచించాడు, మంచి ఆలోచన గెస్ చేశాడు. ఎందుకంటే వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయని చాలాసార్లు చెప్పాడు అన్నమాట. మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా వాళ్ళ అన్నలు అదే చెప్పారు. ఆల్రెడీ శివన్న ప్రశాంత్ గట్టి ఉన్నారు కాబట్టి ఎవరు మనీ తీసుకొని బయటికి రావటమే బెస్ట్ అనే విషయం ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నారు బ్రదర్స్. ఎవరు కూడా మంచి ఆలోచన చేశారు. ఇది బాధపడవలసిన ఇష్యూవే కాదు, చాలా మంచిగా ఆలోచన చేశాడు ఎవరు. ఎందుకంటే ఉత్త చేతితో వచ్చే కంటే కూడా విన్నరా అవ్వడు, ఎందుకు ఖాళీ చేతితో బయటికి రావటం, తనకొచ్చే అమౌంట్ ఏమో కానీ ఈ పదిహేను లక్షలు కూడా తీసుకొని వస్తే మంచిది అనుకున్నాడు. బాగా ఆలోచన చేశాడు. పదిహేను లక్షలు తీసుకొని నాలుగో పొజిషన్లో ఎవరు బయటకు వచ్చాడు ఓకే అని తెలుస్తుంది మనకి. ఇంకా ఒకవేళ ఇప్పుడు ప్రైజ్ మనీలో యాభై లక్షలు ముప్పై ఐదు లక్షలు పోయింది, పదిహేను లక్షలు పోయింది, ఇంకొందంత ముప్పై ఐదు లక్షలు ఉంటాయి. ఈ ముప్పై ఐదు లక్షలు మరి థర్డ్ పర్సన్కి, థర్డ్ సెకండ్ పొజిషన్లో వాళ్ళకి ఆఫర్ చేస్తారేమో, మళ్ళీ మళ్ళీ ఫోర్త్ అది సెకండ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఆఫర్ చేస్తే మరి దానికంతా ముప్పై ఐదు లక్షల్లోనే పోతుంటాయి కదా, మరి తీసుకుంటారో లేదు వాళ్ళు చూడాలి. ఒకవేళ మరి ఏం చేస్తారో అది వాళ్ళు అదొకటి అయితే, ఇంకోటి ఏంటంటే ఫోర్త్ సీజన్లో సోహెల్ మెహబూబ్ ఉన్నారు కదా, వాళ్ళకి నాగార్జున గారు కప్పు ఇవ్వడానికి వచ్చి మెహబూబ్కి సినిమా శాన్స్ మనీ కూడా ఎంత ఆఫర్ ఇచ్చాడు, ఎన్ని లక్షలు ఇచ్చాడు మనీ మెహబూబ్కి, నాగార్జున గారు సోహెల్కి ఇచ్చాడు. అట్లా ఈరోజు వచ్చే గెస్ట్ ఎవరైనా సరే, రేపు వచ్చే గెస్ట్ మరి ప్రశాంత్కి తక్కువ అవుతుందని ప్రశాంత్కి ఏమన్నా అమౌంట్ ఆఫర్ విన్నర్ అయ్యే వాళ్ళకి ఆఫర్ చేస్తాడా? ప్రశాంత్ అని విన్నర్ అయ్యే వాళ్ళకి ఏమన్నా మనీ ఆఫర్ ఇస్తారా వాళ్ళు, చిరంజీవి గారు నాకు సార్ ఇచ్చినట్టు? అది మనం వేచి చూడాలి. ఇది అప్డేటు. ఇదైతే మన ఎవరైతే మంచిగా ఆలోచన చేసి పదిహేను లక్షలు తీసుకొని బయటకు వచ్చేసాడు. ఇంకా అప్డేట్స్ తోటి ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.